హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Priya. Welcome to Saipriya Vijay Vlogs. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ కామెంట్, మీ లైక్ మాకు ఒక బూస్టర్ లాగా పనికి వస్తుందన్నమాట. పొద్దున్నంతా పని చేసేసుకొని పాపనైతే స్కూల్కి పంపించేసాను అనమాట. ఇక్కడ కట్టలాగా చేస్తున్నాను, ఎందుకంటే పాలకూర వేయడానికైతే ఇది మొత్తం మా ఆయన పొద్దున్నే తడిపేశాడు. ఇప్పుడైతే తవ్వి పాలకూర అయితే వేస్తాను ఫ్రెండ్స్. సో నేను తోటకూర అయితే ఆల్రెడీ మొలుస్తున్నది మంచిగా. ఇదైతే మంచిగా తడుస్తున్నది భూమి అయితే. మనం తడిపితే మనకు తవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. గట్టిగా ఉంటే మళ్ళా విత్తనాలకు కూడా మొలకెత్తడానికి టైం పడుతుంది, ప్లస్ మంచిగా కూడా ఉండదు. బాగా తడిపేసిన తర్వాత ఇక పని మొత్తం చేసేసుకొని పాపనైతే పడుకోబెట్టేసాను. మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు. అంత గిరాకీ ఏం లేదు కదా అని ఈ పని చేద్దామని ఈ పని అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఎండ అయితే బాగా కొడుతుంది. లోపలికి పోతే ఏమో చలి పెడుతుంది, బయటకు వస్తే ఏమో ఎండ కొడుతుంది. మిట్ట మధ్యాహ్నం అయిపోయింది అనమాట. 1:30 అట్లా టైం అవుతుంది. ఇట్లా అయితే తవ్వేసి ఇట్లా గట్టులాగా పేర్చేసాను. ఇదైతే మడైతే చేస్తున్నాను నేను. తోటకూర వేసేటప్పుడు దీన్ని ఏమంటారో అని అడిగితే మడి అంటాం మేమని ఉమాదేవి అక్క అయితే కామెంట్ చేసింది. Thank you అక్క, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇచ్చినందుకు. ఇప్పుడు చూడండి మడిలాగా రెడీ చేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం వేసి చూద్దామని ఫస్ట్ అయితే ట్రై చేద్దామని వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆన్లైన్ కూడా నమ్మలేం కదా, ఒక్కొక్కసారి మొలకెత్తుతాయి, ఒక్కొక్కసారి అయితే మొలకెత్తాయి కదా. ఇదిగోండి, ఇవైతే పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, పారేస్తున్నాను. తడిసే ఉంది కదా, తొందర తొందరగానే అయిపోతుంది. తడిసి లేకపోతే మాత్రం బాగా సేపు పడుతుంది. ఇటు మనం కూర్చున్న వేసిన తర్వాత చీర అయినా ఏమైనా కట్టబడుతుంది, లేకుంటే కోతులు కుదరని అనమాట. అవి ఏదో అని ఫస్ట్ పీకేసి తినేస్తాయి. ఉల్లిగడ్డలు పెడితేనే ఉల్లిగడ్డలు మొత్తం తినేసినాయి. తవ్వడం అయితే అయిపోయింది. ఇదైతే మేము ఆర్డర్ చేసిన పాలకూర అనమాట. ఇది మొత్తం గ్రీన్ కలర్లో ఉంది. ఇదిగోండి చూడండి, న్యాచురల్ అయితే దీనికి కలర్ వేసారేమో తెలియదు నాకైతే. ఈ కలర్లో ఉండదు అనుకుంటా పాలకూర అయితే, నాకు తెలిసి కలర్ వేసారనుకుంటా. ఇదిగోండి కలరే. మెంతి కూర చూడండి ఎలా మంచిగా మొలకలు వచ్చినాయి. తోటకూర ఇది వచ్చేసి జూమ్ చేసి చూపెడతాను చూడండి. ఇదైతే మంచి మొలకలు వచ్చింది, మొత్తం మడి మొత్తం మొలకలు వచ్చేసినాయి తోటకూరది అయితే. ఇవి చూడండి చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మెంతి కూరది అనమాట. మెంతి కూరలో మెంతిలో కొన్ని కొన్ని ఆవాలు ఉన్నాయి అన్నమాట. ఆవాలు కూడా మొలిచేసినాయి దాంతోపాటే. తోటకూర చూడండి, ఇవి లోపల ఉండేసరికి ఇవైతే ఎడ్లు తినలేదు, ఇవంతా మొత్తం తినేసినాయి. ఇదిగోండి కాకరకాయ కూడా కాసింది, మంచి పిందెలు పడుతున్నాయి ఈ కాకర తీగకైతే. మొత్తం ఇలా అయితే తీగ పాకిపోతుంది మంచిగా. దీనికి ఇక కడితే ఇట్లా అది మంచిగా అయిపోతుంది అన్నమాట. ఇగో ఇవి మొత్తం తినేసినాయి నిన్న. మెంతి మంచి మొలిచింది, తోటకూర కూడా మంచిగా మొలిచింది. ఇక్కడైతే ఇది పాలకూర వేసానని చెప్పాను కదా, వీడియో తీస్తున్నప్పుడు ఆటోమేటిక్ బంద్ అయిపోయింది అనమాట. నేను నా పనిలో నేను నిమగ్నం అయిపోయాను, వీడియో అయితే రికార్డ్ కాలేదు. అసలు దాని అదే ఇదైపోయింది. ఇప్పుడు ఇలా ఇక్కడ వేసేసి మొత్తం మట్టి అయితే పైన వేసేసాను. ఇక మొలకెత్తిన తర్వాత మీకైతే చూపెడతాను ఫ్రెండ్స్. కొన్ని విత్తనాలు వేసాను. ఒకటైతే ఇది డెంసల్ అంటాం కదా, తెలుగులో ఏమంటారో నాకు కూడా తెలియదు. డెంసల్ కూడా ఒక్క విత్తనమే పెట్టాను, ఎక్కువ అయితే పెట్టలేదు.
ఎన్ని రోజులైతే
పొయ్యి పెట్టాను చెప్పాను కదా, చాలాసార్లు వీడియో కూడా తీసాను. ఇన్ని రోజులైతే ఈ పొయ్యిని అయితే వెలిగించలేదు, ఎందుకంటే మేము ఇక్కడ కోళ్ళు కమ్ముతాం కదా, కోళ్ళ పేన్లు అయితే మమ్మల్ని బాగా పరేషాన్ చేసినాయి అన్నమాట.
ఏంలే.
హాస్పిటల్కి వెళ్ళే వరకు అంత పరేషాన్ చేసినాయి అన్నమాట. మాకు తెలియలేదు ఫస్ట్ కోళ్ళ పేన్ల వలన ఇంత ఇబ్బంది వస్తుందని. మేము కోళ్ళని కరెక్ట్గా చూడలేదు. ఒకరోజు అయితే చూసేసరికి చిన్న చిన్న పేర్లు ఉంటాయి, మీకు తెలిసి ఉంటుందో లేదో, అవైతే మనకు తెలియకుండానే ఎక్కేస్తాయి అన్నమాట. ఎక్కేసి కరిచేస్తాయి. అయితే బాగా గోకుడు పెట్టుడు. మాకైతే ఏమైంది, ఇన్ఫెక్షన్ అయింది అని మా పిల్లలకి, నాకు, మా ఆయనకు ఒక్కడికే లేదు, మా ఇద్దరు పిల్లలకి నాకైతే ఫుల్ ఇన్ఫెక్షన్ అయినట్లు అయిపోయింది అనమాట. అందుకోసమే ఈ టచ్చుడే బంద్ చేసినాం. ఇప్పుడైతే ఏదో మందు మెడికల్ నుంచి తీసుకొచ్చి వేసేసరికి కొంచెం తగ్గిపోయినాయి అనమాట. కొంచెం కాదు, పూర్తిగా పోయినాయి. ఇప్పుడైతే ఇక అగ్గి చేయడానికి పనికి వస్తుందని దీన్ని అయితే అలుపుతున్నా అనమాట. పాపలు ఇవ్వాలి కదా ఇంకా
ఇవ్వాలి.
2 నెలలు కదా, 2 నెలల వరకు ఇటు నుంచి అచ్చుడు పోవుడే బంద్ చేసినాం అనమాట. అటు నుంచి బయట నుంచి నడుచుడు, అటే అగ్గి చేసుడు, అటే అంత అనమాట. చాలా భయం వేసుడు. బట్టలు ఇక్కడ ఉల్లారబెట్టిన వర్షానికి వాటి మీద అట్టిగానే ఎక్కుడు, ఇక లోపలికి తీసుకెళ్తే అవి మా మీద ఎక్కి గోకుడు పెట్టుడు, పరేషాన్ అయిపోయింది అనమాట మొత్తం పోయింది. నేను షాప్లో కూర్చొని చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నా అనమాట. మా పాప అయితే రాస్తుంది, ఇక్కడ కూర్చొని గిరాకీ చేసుకుంటూ ఒలుస్తున్నా. మా ఆయన అయితే మిర్చీలు చేస్తున్నాడు బయట. పెడతానా, మిర్చీలు అయితే చేసేస్తున్నాడు. ఆల్రెడీ ఫస్ట్ బోని కూడా అయిపోయింది. చలి అయితే స్టార్ట్ అయిపోయింది. చిన్న చూసి అటు చూస్తూ మీకు చూపెడతాను మిర్చి చూస్తా. మిర్చి ప్రిపేరింగ్, వేడి వేడి మిర్చి బజ్జీ. ఇటు చూడు, గిరాకీ అయిపోయింది ఆల్రెడీ ఫస్ట్ బోని. ఇప్పుడే కచ్చరాలు తీసుకొని వస్తున్నారు చేనుల నుంచి. చింతపండు గుజ్జు ఎంత అమ్మినా చిన్న, ఎంత గిరాకీ చేసిన?
20 రూపాయలు. 60 రూపాయలు
60 రూపాయలు గిరాకీ చేసి వేస్తావా? ఇంకా తర్వాత వేస్తా.
వేస్తా.
చిన్న మా ఆయన అయితే మిర్చిలు ప్రిపేర్ చేస్తాడు.
కోళ్ళు కమ్మేసినావా?
కమ్మలే ఇంకా రాలే, చిన్న పిల్లలు ఇంకా రాలే.
సో
ఎప్పుడు వస్తాయి? పనుల నుంచి జల్దీ జల్దీ పోతున్నారు బండ్ల పైన ఇంటికి.
ఏడా హోంవర్క్ చెప్పినా కదా, రెండు అయినా ఇంగ్లీష్ the elephant అదే ఉన్నది.
ఆమె పోయి ఆమెను డిస్టర్బ్ చేస్తుంది, ఇక వస్తుంది చూడు మొత్తుకుంటే. అక్కడ అన్నతో ఆడుకుంటారు. స్వెటర్ ఎందుకు వేసుకున్నావు అంటాను అన్నని.
ఆమె కూడా అయిపోయి వస్తుంది, ఇద్దరు కూడా అయిపోయి
చలి అయితే స్టార్ట్ అయిపోయింది. నీకు చలి రా చిన్న, పొయ్యి దగ్గరే ఉంటావు కదా.
తర్వాత అయిపోయి
అయితే కమ్మేటి ఉన్నాయి, వచ్చినాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట. ఇంకా రాలేదు, పొద్దు పోయింది మొత్తం. చలి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా అలకేసి అయితే ముగ్గేసి లోపల అయితే సొరినాయి చిన్నపిల్లల తల్లులు. వీటిని అయితే కమ్మేది ఉండే. ఇక మాయ మిర్చీలు చేస్తున్నాడు కాబట్టి నా డ్యూటీ అన్నమాట. వీటిని అయితే కమ్మేస్తున్నా. ఇటు జరుగు. ఒక పిల్ల అయితే నచ్చింది, ఎందుకు మొత్తుకుంటాందో అది. ఇవైతే పెద్ద పిల్లలు. ఖ ఖ ఏమైంది? దా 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 దా. బట్టలు అయితే తీసేటివి ఉన్నాయి, బట్టలు ఇప్పుడు తీస్తాయి ఇక. మా ఆయన స్వెటర్ అయితే మొత్తం చల్లబడిపోతుంది. మా ఆయన నేను వేసినాక ఇలా అయితే కట్టేసిండు. బట్టలు అయితే తీస్తున్నాయి ఇక. మొత్తం బట్టలు కూడా చల్లబడిపోయినాయి, నాకు గుర్తు లేకుండే బట్టలు. చలి అయితే ఫుల్ పెడుతుంది. ఇప్పటి నుంచి మళ్ళీ పొద్దున 9-10 వరకు అన్నమాట చలి. చలి ఏందో కానీ పరేషాన్ ఉంది. మా పాప అయితే హోంవర్క్ చేస్తుంది. ఇంకో పాప అయితే ఆ కటింగ్ షాప్ అన్న ఏదో ఆడుకుంటుంది. ఆయన స్వెటర్ వేసుకుంటే నువ్వు స్వెటర్ వేసుకున్నావా అంటుంది. బట్టలన్నీ మడత పెట్టాలో. చిన్నవి కమ్మేసిన,
కొర్రాలే.
అది వస్తలేదు. స్వెటర్ మొత్తం చల్లబడిపోయింది. మా ఆయన వచ్చిండు లేదు, కమ్మిండో లేదో అని వచ్చేసిండు.
పోయిందా? ఇవన్నీ బట్టలు పోయినాయా? పైన ఏం కప్పుడు లేదా?
బండ వేసి అవుతుంది.
బండనేనా? కప్పేదేం లేదా? సరే, ఇక్కడైతే పెడతా, తర్వాత అయితే వాటితో పెట్టేస్తా. ఇప్పుడైతే గిరాకీ ఉంటుంది ఒక 7, 7:30 వరకు, తర్వాత ఏం గిరాకీ ఉండదు ఫ్రెండ్స్. షాప్ అయితే క్లోజ్ చేసేసినాం. గిరాకీ ఉండే మిర్చీలదైతే ఈరోజు చలికి గిరాకీ అవుతుందో లేదో అనుకున్నాం, కానీ మంచిగానే గిరాకీ అయింది. రోజులా కాకుండా ఈరోజు అయితే మంచిగా గిరాకీ అయింది అనమాట. అన్నం అయితే తినేసినాం. చలి అయితే ఫుల్ పెడతాం చూడండి. కాళ్ళు చేతులు వాటి అంతటి అవే వణుకుతున్నాయి. చైత్ర పాప అయితే తినేసి పడుకుంది పాపం. ఆమెకి తర్వాత వస్తుంది.
ఈ
ఈమె చూడండి అసలు పడుకోదనమాట. వీళ్ళ మంచాలు అయితే అప్పుడే వేసేసినాం. మేమైతే ఇక్కడ తినడానికి ప్లేస్ కావాలి కదా, వీళ్ళైతే ఫస్ట్ తినేసారు. నేను తినేది ఉండే అనమాట. మా ఆయన నేనైతే అరగంట క్రితం వండింది, ఇప్పుడు చల్లారిపోయింది. అసలు మొత్తానికి చల్లారిపోయినట్టు అయింది. చిక్కుడుకాయలు అయితే చేనులవి కాదండి, మేము అక్కడ తీగ పెట్టాం కదా, అక్కడైతే కాసినాయి. ఈ కాయల కన్నా ఈ కాయలు మంచిగా టేస్ట్ ఉన్నాయి. ఈమె చూడ
మందు లేదు, ఏం లేదు, చుక్క మందు లేకుండా.
చుక్క మందు లేకుండా అనమాట. లేకుంటే చిక్కుడుకాయలు అయితే మేము ఎక్కువ తింటలేము. నెల క్రితం తిన్నాం కదా ఒకసారి.
పెట్టు.
కొద్దిగా పాప అయితే అస్సలు తింటలేదు. ఆమె పడుకునే వరకు మమ్మల్ని పండుకొని అనమాట. ఇక వాళ్ళ డాడీకి అయితే కబుర్లు చెప్తాంది అది ఇది అని. రెండు రెండు రగ్గులు కప్పుకొని అయితే పడుకుంటున్నాం అనమాట.
వద్దు.
ఇది టైం 9 అవుతుంది కదా, టైం వచ్చేసి 9 అవుతుంది. ఇవైతే మొన్న కొన్నాయి, రెండు అయితే తీసుకున్నాడు. మాకు 4 ఉండే అనమాట. ఇక 2 తీసుకుంటే బరాబర్ అవుతుంది మనిషికి రెండు రెండు అని. కృతిక పాప నేను పడుకుంటాం, మా ఆయన గీడ ఇక చైత పాప.
800 జోడి.
ఎంత?
800.
800 జోడి. అన్ని బోంతాలు తెచ్చి గీడ పడేస్తుంది ఈమె సదిరేటందుకు.
అరే ఉండు, వద్దు, ఉంచ.
నిద్ర వస్తలేదా మమ్మీ?
దా.
పడుకో కదా,
తరిగిందా?
తాకింది ఇక ఏడుస్తుంది.
తరుగుతుంది మరి.
చలికి చిన్నగా తాకినా బొమ్మ చేద్దాం బొమ్మ. ఇక బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయడం, అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye bye friends.